Pelisetti Venkateswarlu తన అనుచరులతో పొదిలి పట్టణం దర్శి రోడ్డులోని ఒక ఫంక్షన్ హాల్ నందు ఆదివారం సాయంత్రం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో janasena పార్టీ చెందిన నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన కొంతమంది ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రావణి వెంకటేశ్వర్లు తన రాజకీయ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై అనుచరులతో పాటు janasena పార్టీలు చెందిన కార్యకర్తలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన కొంతమంది ముఖ్యమైన కార్యకర్తలతో సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు సేకరించారు. ఆగస్టు ఇరవై రెండు మెగాస్టార్ చిరంజీవి, సెప్టెంబర్ రెండవ తేదీ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఒక కమిటీ ఏర్పాటు చేసినట్లు సమాచారం. రెండు కార్యక్రమాలు పూర్తయిన తర్వాత janasena పార్టీ లో క్రియాశీలంగా పనిచేయాలని, ఆ దిశగా శ్రావణ వెంకటేశ్వర్లు అడుగులు వేస్తున్నారని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.